హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఏంటి ఎలకలను చూపిస్తున్నాను అనుకుంటున్నారు మీరు? ఈ ఎలకలతో ఎంత చికాకుగా ఉంటుందో మనందరికీ తెలిసిందే. ఎవరింట్లో ఉన్న ఎలకలు ఉంటే ఈజీగా ఎలా పోగొట్టుకోవాలో ఈ వీడియో చూపించేస్తాను చూడండి. ఎలకలు కనుక మీ ఇంట్లో ఉంటే తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఎలకలు కనుక ఎక్కువగా ఇంట్లో ఉంటే ఇలాగా కిచెన్లో ఉండే ఐటమ్స్ అవి టచ్ చేయడం చాలా చాలా రోగాలకైతే మనల్ని అయితే గురి చేస్తూ ఉంటాయి అనమాట. బెడ్ కింద, సోఫా కింద, అలాగే కబోర్డ్స్లోని ఇలా మనం క్లీన్ చేసి పెట్టిన ప్లేట్స్ని కూడా గలీజ్ చేస్తూ ఉంటాయి. అవి మళ్ళీ మనం వాడినప్పుడు అంతా మనకి తప్పకుండా రోగాల బారిన అయితే పడుతూ ఉంటాం అనమాట. ఇటువంటి సోఫాస్ కానీ బెడ్స్ ఇటువంటివి కూడా ఇలా కట్ చేసేస్తూ ఉంటాయండి. ఇలా కాకుండా మనం ఇంట్లో ఉండి ఎలకల్ని చిటికలో మనం బయటకు ఎలా పోగొట్టాలో చూపిస్తాను చూడండి. మా ఇంట్లో ఒక ఎలక కూడా చూద్దామంటే ఉండదు అనమాట. అది ఎలాగో చూపిస్తాను, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. ఇదైతే ప్యాకెట్ అందరికీ తెలిసిందే, నాఫ్తలిన్ బాల్స్ ప్యాకెట్ అండి ఇది. ఈ ప్యాకెట్ పెద్దగా రేటు కూడా ఏముండదు, 45 రూపీస్ అండి. దీంట్లో లైన్కి 4 చొప్పున అయితే ప్యాక్ అయితే ఉన్నాయన్నమాట. ఈ ప్యాకెట్ ఫస్ట్ నీట్గా కట్ చేసుకుని మనకి ఎన్ని నాఫ్తలిన్ బాల్స్ కావాలో అన్ని బాల్స్ అయితే తీసుకోవాలండి. 12 బాల్స్ అయితే ఉన్నాయి దీంట్లో. ఇంతకుముందు చిన్న చిన్న బాల్స్ ఉండే ప్యాకెట్స్ అవి వచ్చేవి, ఇప్పుడైతే పెద్దగా ఉన్న బాల్స్ ఉండే ప్యాకెట్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. వీటిని చాలామంది నాఫ్తలిన్ బాల్స్ అంటారు, అలాగే కొంతమంది కలరా ఉండలని కూడా అంటారు. మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు అయితే మాత్రం కలరా ఉండలు కలరా ఉండలు అనేవారు. వీటిని బట్టలు ఉండే బీరువాలోని మధ్య మధ్యలో శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ దేనికన్నా బట్టలు ఉండే బీరువాలో ఒక్కొక్క బాల్ అయితే పెట్టేవారండి. అలా పెడితే బీరువాలో బట్టలు పురుగు పట్టకుండా మంచి స్మెల్ వస్తాయి. చిన్న చిన్న పురుగులు పడుతూ ఉంటాయండి, అవి శారీస్ అవి కూడా చిన్న చిన్న రంధ్రాలు అయితే చేసేస్తాయి అనమాట. అలా చేయకుండా ఉంటాయని బీరువాలో పెట్టేది మా అమ్మ. ఈ నాప్తలిన్ బాల్స్ అయితే నేను 2 అయితే తీసుకున్నాను. ఇవి పెద్దగా ఉన్నాయి కదా, ఒకటి తీసుకున్నా సరిపోతుందండి. నేను చేసే ఈ టిప్ మీరు ఫస్ట్ ఒక దాంతో స్టార్ట్ చేయండి, మీకు అది వర్కౌట్ పూర్తిగా అవుతుంది. అయిన తర్వాత మరొక బాల్ అయితే సేమ్ ఇలాగా చేసి వీక్లో 2 టైమ్స్ అన్నా మనం పెడుతూ ఉండాలి. ఎలా పెట్టాలి అంటే చూపిస్తాను చూడండి. ఈ బాల్ సైజు పెద్దగానే ఉంది కాబట్టి 2 బాల్స్ తీసుకోకుండా ఒక బాల్తోనే చేస్తున్నాను నేను. ఫస్ట్ అయితే ఒక పేపర్లో కానీ లేదంటే ప్లేట్లో కానీ పెట్టి మనం ఈ బాల్ని మెత్తగా పౌడర్లో అయితే చేసుకోవాలి. నేనైతే పేపర్ వేస్ట్ పేపర్లో అయితే పెడుతున్నానండి. ఈ పేపర్ మళ్ళీ వేరే రకంగా కూడా యూజ్ అయితే చేస్తాను నేను లాస్ట్లో. ఈ బాల్ని మనం రాయితో కానీ లేదంటే ఇటువంటి స్టీల్ది అమందస్తాలో అదే ఉంటుంది దాంతో కానీ మనం మెత్తగా పౌడర్ కింద చేసేయచ్చు. మిక్సీ జార్లో అయితే అస్సలు వేయకూడదు. దీనికి కూడా టచ్ అవ్వకుండా నీట్గా పేపర్ వేసి అయితే చేస్తున్నాం కాబట్టి నీట్గా వాష్ చేసుకోవచ్చు. దేంతో చేసినా పర్లేదు కానీ దానికి స్మెల్ అది పట్టేస్తుంది కదా, మళ్ళీ వేరేది వాడినప్పుడు అదే స్మెల్ రావడం కొద్దిగా మనకి తేడాగా అయితే ఉంటుందన్నమాట. అందుకోసం ఇలా పేపర్లో అయితే వేసి ఇలా పౌడర్ అయితే మెత్తగా చేసేసాను.
ఇంకా కొద్దిగా చిన్న చిన్న పలుకుల్లో అయితే ఉంది, దానికోసం మరొకసారి అలా ప్రెస్ చేస్తే మెత్తగా పౌడర్ అయితే అయిపోతుంది. ఇలాగా ఈ ఒక్క పౌడర్ ఉంటే చాలండి, ఈజీగా ఎలకల ఇంట్లోంచి పరిగెత్తించేయచ్చు అనమాట. అది ఎలాగో చూపిస్తాను, చూసేయండి. ఇదైతే ఒక చిన్న ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి, కానీ నేను పెద్ద ట్రేలోకి తీసుకున్నాను, ఎందుకంటే ఈ ప్రాసెస్ మొత్తం ఈ ట్రేలో చేస్తాను. నేను చేసే ఈ ప్రాసెస్లో కింద అది పెట్టినా మళ్ళీ స్మెల్ అది రాకుండా ఉంటుంది కదా. ఈ ప్లేట్తో తీసుకెళ్ళిపోయి మనం ఎలకలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ ప్లేస్లో అయితే పెట్టొచ్చు అనమాట. వీడియో కోసం అయితే నేను వెలుతురుగా ఉండే చోట బయట పెట్టి అయితే వీడియో చేస్తున్నాను క్లారిటీ కోసం. ఇలా ఒక నిమ్మకాయ అయితే తీసుకోవాలి. ఈ నిమ్మకాయ ఫ్రెష్గా అయితే తీసుకున్నాను నేను. మీరు ఇంత ఫ్రెష్గా లేకపోయినా, వడిలిపోయినట్టు ఉన్నా, లేదంటే కొద్దిగా మచ్చగా ఉన్నా మనం అయితే వాడం కదా, అటువంటి నిమ్మకాయలైనా సరే పాడేయకుండా దీనికైతే యూజ్ చేసుకోవచ్చు. రౌండ్గా అయితే ఫస్ట్ కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత దీంట్లో పెద్దగా గింజలు ఎక్కువగా ఉంటే తీసేయచ్చు, పెద్దగా కనిపించకపోతే తీయాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. ఇలా నేను కట్ చేసి ఈ పౌడరు ఒక్క నిమ్మకాయకి వస్తుందా ఎన్నాటికి వస్తుందో చూస్తారని మీరు ఫస్ట్ అయితే ఒక నిమ్మకాయ అయితే కట్ చేశాను. కాదండి, ఇది ఒకటి కాదు, రెండు కాదు, 3 నిమ్మకాయలకైతే వచ్చేస్తుంది. ఇలా మనం నిమ్మ చెక్కకి ఇలా అప్లై చేయాలి. మొత్తం ఈ పౌడర్ అంతా దీనికి అంటుకునేలా అయితే చేయాలి. మనం ఇలా అంటించేటప్పుడు నిమ్మ చెక్క ప్రెస్ చేయకూడదు, ఎందుకంటే దాంట్లో ఉన్న జ్యూస్ అంతా బయటకు వచ్చేస్తుంది కదా. అలా రాకుండా ఇలా అప్లై చేయాలి, నేను వీడియోలో చూపించినట్లు. ఒక్క నాఫ్తలిన్ బాల్ తీసుకుంటే చాలండి, దగ్గర దగ్గర 3 నిమ్మకాయలకు వస్తుంది. అలా అంటే 6 నిమ్మ చెక్కలు అయితే వస్తాయి కదా, 6 ఆటలకైతే వచ్చింది నాకు. ఎక్కడా కూడా నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టకుండా నీట్గా మొత్తం క్లియర్గా ఎలా చేసినా మొత్తం చూపిస్తున్నానండి. ఇందులో స్కిప్ చేసి కూడా నేను అసలు పెద్దగా ఏం తీయలేదు. ఇదైతే నాకు బాగా వర్క్ అయిందండి, దానికోసం అయితే పెడుతున్నాను అనమాట నేను ఈ వీడియో. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఎలకలకి, అలాగే సుంచెలకలు అంటారు కదా, అంటే మూతి చివరి సూదిగా ఉంటుంది, వాటికి అయితే బాగా ఉపయోగపడుతుందండి. అలానే చిన్న చిన్న ఎలక పిల్లలు ఉంటూ ఉంటాయి కదా, ఒక ఎలక ఉందంటే 10 పిల్లలు అయితే పెట్టేస్తూ ఉంటుంది. అటువంటిప్పుడు బాగా అయితే యూజ్ అవుతుంది. ఎలకలు మన కిచెన్లో కానీ ఇంట్లో కానీ పాకితే అక్కడ వేరే రకంగా చాలా చండాలంగా బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి. దానివల్ల మనకి చాలా ఎక్కువగా హెల్త్ ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయి. అలా హెల్త్ ఇష్యూస్ రాకుండా మన ఇంట్లోనే హైజీన్గా ఉండాలంటే ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఇలా మొత్తం 6 నిమ్మ చెక్కలకి కూడా నేను నాప్థలిన్ పౌడర్ అయితే మాత్రం పట్టించేసాను అనమాట. ఇలా మొత్తం అన్ని నిమ్మ చెక్కలకి పట్టించిన తర్వాత ఇంకొక ఇంగ్రీడియంట్ ఉందండి, అది మన అందరింట్లో ఉండేది. నిమ్మకాయలు కామన్గా ఉంటాయి, నాఫ్థలిన్ బాల్స్ ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, ఉంటాయి. ఎందుకంటే చాలామంది నైట్ టైం షింక్ అది క్లీన్ చేసిన తర్వాత షింక్లో ఒక్కొక్క బాల్ అయితే వేస్తూ ఉంటారు, ఎటువంటి పురుగులు బొద్దింకలు ఇంట్లోకి రాకుండా ఉండడం కోసం. అంత గొప్పగా ఈ నాఫ్థలిన్ బాల్ అయితే మనకు బాగా ఉపయోగపడుతుందండి.
ఇలా పెట్టడం కోసం పెద్ద ప్లేట్ అయితే తీసుకున్నాను నేను. ఇదైతే డెటాల్, ఒక మూత డెటాల్ అయితే మనం తీసుకోవాలి. డెటాల్ చాలా పవర్ఫుల్గా అయితే ఉంటుంది. ఇది చేసేటప్పుడు ఎప్పుడైనా సరే చిన్నపిల్లల దగ్గర లేకుండా అయితే చూసుకోవాలండి. పిల్లల్ని అయితే అసలు టచ్ చేయనివ్వకూడదు. మనం ఈ ప్రాసెస్ అంతా చేసిన తర్వాత హ్యాండ్స్ అయితే చాలా బాగా వాష్ అయితే చేసుకుని మిగిలిన పనులు అయితే చేయాలి. కొద్దిగా డెటాల్ అయితే తీసుకుని అన్ని నిమ్మ చెక్కల పైన కొద్ది కొద్దిగా పోయాలి. మొత్తం 6 అయితే తీసుకున్నాను కదా నేను, 6 ఆటలకి ఇది అయితే ఒక క్యాప్ అయితే సరిపోతుందండి. కొద్ది కొద్దిగా ఇలా వేయాలి. ఇలా వేస్తే ఏమవుతుందంటే ఎలకలకి నాఫ్తలీన్ బాల్ స్మెల్ అన్న డెటాల్ స్మెల్ అన్న అస్సలు గిట్టదండి. అది ఎక్కడుంటే ఆ స్మెల్ దగ్గర అయితే అస్సలు ఉండవు అనమాట. పరిగెత్తుకుంటా పోతాయి. అవి ఎలా పరిగెత్తుకుంటా పోతాయి లాస్ట్లో చూపిస్తాను మీకు చూడండి. మా ఇంట్లో ఒక ఎలక కూడా లేదండి. చిన్న చిన్న ఎలక పిల్లలు అయితే ఉండే. ఎలా చేసిన తర్వాత ఒక ఎలక కూడా అయితే లేదనమాట. ఇది చేసిన తర్వాత మనం ఎక్కడెక్కడైతే పెడతామో ఎక్కడెక్కడ ఎలకలు తిరుగుతున్నాయో తను వస్తుంటుంది కదా మనకి, కార్నర్స్లో కానీ టేబుల్ కింద, అలాగే గ్యాస్ స్టవ్ కింద అలా అయితే ఎక్కువగా పెట్టుకోవాలి. ఇవి పెట్టినప్పుడు చిన్నపిల్లలు లేనప్పుడు టచ్ చేయకుండా చూసైతే పెట్టుకోవాలండి. అలాగే పిల్లలకు అందకుండా పెట్టుకోవడం చాలా మంచిది. నేను నాఫ్తలిన్ బాల్ అయితే మనం పౌడర్ కింద చేసిన పేపర్ని చిన్న చిన్న పీసెస్ కింద అయితే నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క పీసు ఒక్కొక్క పేపర్లో పెట్టి మనం ఎక్కడ పెట్టాలనుకుంటే అక్కడైతే పెట్టుకోవచ్చు అనమాట. ముందు ముఖ్యంగా మర్చిపోకుండా పెట్టాల్సింది షింక్ కిందండి. అలాగే స్టవ్ కింద, గ్యాస్ స్టవ్ కింద పెడితే ఎలక పిల్లలు అయితే రావన్నమాట. ఎలకలు కానీ సుంచులు కానీ ఈ స్మెల్కైతే వస్తాయి, వచ్చి ఈ స్మెల్కైతే పరిగెత్తుకుపోతాయి. దానికోసం మనం ఒక చోటే కాకుండా ఇంట్లో అన్ని కార్నర్స్లో పెట్టుకుంటే ఏ చోటకి వెళ్ళినా ఆ స్మెల్ రావడం వల్ల అది బయటకు పోయే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుందండి. నేనైతే ఇలా స్టవ్ కింద అయితే పెట్టాను. మా ఇంట్లో చిన్నపిల్లలు ఎవరు లేరు, మేము పెద్దవాళ్ళమే ఉన్నాము. అయినా సరే వాళ్ళకు కూడా చెప్పి పెట్టాను, దీన్ని టచ్ చేయొద్దు, ఏంటి నిమ్మకాయ అనుకుంటారు మీరు అని చెప్పాను అనమాట. అలాగే షింక్ కింద అయితే మరొకటి పెట్టానండి. ఇదైతే కబోర్డ్లో, కింద కబోర్డ్లో అయితే పెట్టాను. కింద ఎక్కువగా ఎలకలు పాకుతాయి కదా, అందుకోసం కిందే పెట్టుకోవాలి. అలా టేబుల్ కింద కానీ డైనింగ్ టేబుల్ కింద కానీ ఇంకా వెజిటేబుల్స్ అవి ఉంటాయి కదా, అక్కడ కూడా మనం ఒకటి పెట్టుకోవచ్చండి. వెజిటేబుల్స్ టచ్ అవ్వకుండా పెట్టుకుంటే ఆ స్మెల్కి ఎలకలు ఇలా పరిగెత్తకుండా పోతాయి. పరుగో పరుగు అనమాట, ఒకటే పరుగు అవి. స్మెల్ వాటికైతే అస్సలు గిట్టదనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి విజిట్ చేసి చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్తో పాటు హైప్ కూడా చేయండి. ఓకేనండి, ఈరోజు ఇదే వీడియో. ఉంటాను, బాయ్.